actor Venu Madhav భారతీయ సినీ చరిత్రలో ఈ పేరు ఒక సంచలనమని చెప్పొచ్చు. తెలుగువారికి ఆయన ఒక అపురూపపు హాస్యపు నటుడు. ఆయన అందరినీ కడుపుబ్బా నవ్వించారు. వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి కామెడీతో నటించి అందరినీ కడుపుబ్బా నవ్వించిన ఏకైక నటుడు వేణుమాధవ్ గారు. వేణుమాధవ్ గారిని చూస్తే నవ్వొస్తుంది. అంత అద్భుతంగా హాస్యభావాలు పండించగల మహానటుడని చెప్పొచ్చు. వేణుమాధవ్ గారు తన 20 ఏళ్ల సినీ జీవితంలో దాదాపు 400కు పైగా చిత్రాల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. తెలుగు భాషలోనే నటించిన తన కామెడీతో తెలుగు ప్రజలందరినీ కాకుండా యావత్ భారతదేశ ప్రజలందరినీ కూడా నవ్వించినటువంటి ఏకైక లెజెండరీ actor Venu Madhav గారు. అన్న ఎన్టీఆర్ గారి ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో ఆయన పోషించినటువంటి పాత్ర ఎనలేనిదని చెప్పొచ్చు. తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న వేణుమాధవ్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగారు.